హాయ్ అండి, welcome to my channel. ఈరోజు వీడియోలోన అంటే village vlogs అండ్ మేము ఎక్కడైతే shopping చేస్తాము అనేది ఫుల్ డీటెయిల్స్, నార్మల్గా entertainment వీడియోస్ లాగా కూడా ఉంటుంది. ఈరోజు వీడియోలో చూసేయండి. ఇదైతే మేము ఎక్కడైనా ఎక్కువ shopping చేయాలనుకుంటే మా village పక్క నుండి పలాస అయితే ఉంటుంది. పలాస కాశీబుగ్గ అవుతేనే ఎక్కువగా మేము shopping అనేది వెళ్తాము. ఇక్కడ హరీస్ మొబైల్ షాప్ ఉంది కదండి. ఇక్కడ హరీస్ మొబైల్ షాప్లో మొబైల్స్ కూడా మంచి రీజనబుల్ ప్రైస్గా ఉంటాయి, మంచి కంపెనీ కూడా ఉంటాయి మొబైల్స్ అనేవి. ఆ పక్కనే కనిపిస్తుంది కదా మొబైల్ రిపేర్ అనేది, Harish mobile repair, Harish mobile centre దగ్గరేని. దానికి ఆపోజిట్లో అయితే హరీష్ మొబైల్ రిపేరింగ్ అనేది ఉంటుంది. అంటే మొబైల్స్ అనేవి ఎటువంటివి ఏమైనా పోయినా కానీ అక్కడ అయితే ఉంటాయి. మేమైతే ఒక మొబైల్ అనేది మాది, నాది కదండి, మా హస్బెండ్ది. డిస్ప్లే అనేది జస్ట్ నార్మల్గా పడేసరికి డిస్ప్లే అనేది కొంచెం డ్యామేజ్ అయింది. అదైతే మేము రిపేర్ చేయడానికి అయితే వచ్చాము. ముందుగా అయితే న్యూ మొబైల్ అయితే తీసుకుంటాం అనుకున్నాము. నేనైతే న్యూ మొబైల్ అనేది తీసుకొని ఒక 4 డేస్లో అయ్యింది. అది నేను వివో అయితే తీసుకున్నాను. ఓన్లీ యూట్యూబ్ కోసం అయితే నేను వివో తీసుకున్నాను. వీడియో ఎడిటింగ్కి అన్నిటికి కూడా 5 GB ఇది అయితే కావాలి. స్టోరేజ్ బాగుండాలి, ఇంకా వీడియో క్లారిటీ అనేది బాగుండాలి, స్టోరేజ్ కూడా బాగుండాలి అనేది. ఇది ఇక్కడ అయితే మేము రిపేరింగ్ అనేది ఇక్కడ అడుగుతుంటేమో వాళ్ళు అని చెప్తున్నారు. పక్కనే హరీస్ది ఉంది ఆపోజిట్లో. ఏదో దాని దగ్గరికి వెళ్తే మొబైల్ కేర్ అని ఉంది కదా, అదేనండి. దీని ఆపోజిట్లోనే ఉంటుంది మొబైల్ సెంటర్ రిపేరింగ్ అనేది. చాలా వేరంగా అయితే చేసేస్తారు. ఈ వీడియో ఎందుకంటే నేను చేశాను, ఎవరికైనా మొబైల్ రిపేరింగ్ అనేది ఎక్కడ చేస్తారో సరిగ్గా తెలియదు కదా. ఒకవేళ రిపేరింగ్ ఇచ్చినా ఆ తర్వాత రండి అని అంటారు. ఇక్కడ అయితే మాత్రం ఓన్లీ ఒక 5 మినిట్స్లోనే చిన్న చిన్నవి అయితే చేసేస్తారు. మాది గ్లాసెస్ మొత్తం కదా, మనం ఒక పిన్ అనేది మన లాక్ అనేది ఏమైనా ఉంటే లాక్ అనేది చెప్పేవాలి. చెప్పిస్తే మాత్రాన వాళ్ళు అయితే వేస్తారు. ఇది చూడండి మొత్తం ఇది కాశీబుగ్గ బస్ స్టాప్ ఉంది కదా, బస్ స్టాప్కి ఆపోజిట్ లైన్లో అయితే ఈ మొబైల్ కేర్ అనేది ఉంటుంది. ఈ బస్ స్టాప్ ఆ లైన్లో అయితే మొబైల్ షాప్ అనేది అది న్యూ మొబైల్ అనేది ఉంటుంది. దీని ఆపోజిట్ మొబైల్లో అయితే మొబైల్ రిపేరింగ్ సెంటర్ అనేది ఉంటుంది. ఇక్కడ మాకైతే ఒక హాఫ్ అన్ అవర్లోనే చేసిస్తారు. ఎటువంటి లోపల అయితే ఫొటోస్ కానీ వీడియోస్ కానీ ఏం కూడా డ్యామేజ్ అవ్వలేదు. మేము అయితే అన్నీ పోతాయి గల్లా అనుకున్నాము. చాలా నీట్గా అయితే చేసి ఇచ్చారు. చాలా అయితే బాగుంది. నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మొబైల్ అనగా రిపేరింగ్ అనగానే అది పోతుంది అనుకున్నాం మేము. వీడియోస్ అనేవి ఏమైనా ఉంటాయి కదా, కొన్ని అయితే మా హస్బెండ్ మొబైల్లో అయితే యూట్యూబ్ కోసం అయితే సంబంధించినవి, కొన్ని మా కిడ్స్వి వీడియో అనేవి షూట్ చేశాను. అవి డిలీట్ అయిపోతాయి ఏమో అని అయితే నేను అనుకున్నాను. అవి రిపేర్ చేసి ఇచ్చిన తర్వాత అయితే ఒక హాఫ్ అన్ అవర్లో 50 మినిట్స్లోనే ఇంకా ఇచ్చేసారు. మేము వెళ్ళి తీసుకోవాలి. మేము మొబైల్ ఇచ్చేసి లాక్ అనేది చెప్పేసి మేము కొంచెం shopping అనేది వెళ్ళాము.
అక్కడికి వెళ్ళగానే కొంచెం టైం అవుతుంది. ఒకవేళ shopping అనేది నేను చేస్తుండగా మా హస్బెండ్ అయితే మొబైల్ తెచ్చుకుంటామని ఇస్తారు. చాలా అయితే వేరంగానే అయిపోయిందండి. మీకు అవసరం అవుతే మాత్రం ఆ షాప్కి అయితే మీరు వెళ్ళొచ్చు. హరీష్ మొబైల్ కేర్ అనేది ఉంటుంది. హరీష్ మొబైల్ షాపు ఆపోజిట్లోనే హరీష్ మొబైల్ కేర్ అనేది ఉంటుంది. ఇక్కడ అయితే నేను ఒక shopping మాల్కి అయితే వచ్చాము. మేము ఫస్ట్ ఎస్ఆర్కి అయితే వెళ్ళాము. ఎస్ఆర్ shopping మాల్లో ఇదవుతే ఎస్ఆర్ shopping మాలేనండి. దీంట్లో కూడా మ్యారేజ్కి సంబంధించినవి, ఇంకా సింపుల్ శారీస్, డైలీ వేర్ శారీస్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. ఇది చూసారు కదా. ఇక్కడ అయితే మేము ఒక శారీ అయితే తీసుకున్నాము. తర్వాత మేము లక్కీకి అయితే వెళ్ళాము. అంటే రెండు షాపులో కూడా తీసుకోవాలి అని. ఇవన్నీ చూసారు కదా ఎంత సింపుల్గా ఉన్నాయో. ఇక్కడ నుండి అయితే ఇక్కడ ప్రైజెస్ కూడా పైన రాసి ఉంటారు ఎంత ఏంటి అని. 2000 దీంట్లోనే. అటువైపు నుండి అయితే ఇక్కడ మేము లక్కీ షాప్కి అయితే వచ్చాము. అక్కడ ఒక శారీ అనేది కొనుక్కున్న తర్వాత ఇక్కడ లక్కీ షాప్లో అయితే బైక్ కానీ ఇంకా ఏవైనా కార్లు కానీ ఏం పెద్దవైనా వస్తే కింద వైపు ఉంది కదా, అక్కడే టైలరింగ్ కూడా ఉంటారండి. ఆ కింద వైపులోనే టైలర్ అన్నారు ఉంటారు. మనం ఆ లక్కీ షాప్లో ఎటువంటి అంటే డ్రెస్సెస్ కానీ ఏమైనా మనం తీసుకుంటే వెంట వెంటనే టిచ్చింగ్ అనేది అక్కడే అయిపోతుంది. మొత్తం టిచ్చింగ్ అనేది వాళ్ళే చేసి ఇచ్చేస్తారు. మనం సైజు చేపించాలనుకుంటే దానికి మనీ పెట్టవలసిన అవసరం లేదు. మనకు వాళ్ళు ఫ్రీగానే చేసి అయితే ఇచ్చేస్తారు. ఇక్కడ మేము లోపలికి అయితే వస్తాము. శారీస్ అయితే చాలా బాగున్నాయండి. అన్నీ కూడా రీజనబుల్ ప్రైస్గా ఉన్నాయి. మీరు ఎవరైనా వెళ్ళాలి అనుకుంటే వెళ్ళొచ్చు. ఎందుకంటే కొత్త స్టాక్ అనేది వచ్చింది. ఎప్పటికప్పుడు అయితే కొత్త స్టాకు వస్తూ ఉంటాయి. ఇవి చూసారా, ఓన్లీ 500-600 నుండి ఇవి ఉంటాయి. ఎల్లో కలరా ఇవన్నీ ఫుల్ కలర్ అనేవి చూడకూడదు. ఆ కలర్స్ అన్నీ కూడా మీరు బాగుంటాయండి. మీరు ఒకసారి ట్రై చేయొచ్చు. డిమ్ కలర్స్ ఉంటాయి కదా, ఆ కలర్స్ ఏని మనం కట్టుకుంటే మాత్రం చాలా బాగుంటుంది. ఇక్కడ అయితే నేను ఈ శారీ అయితే అడిగాను. ఈ శారీ అయితే 600 నుండి అయితే చెప్పారు. ఆ శారీస్ అనేవి మనము అయితే మన పైన అయితే వేయకూడదు. మనం పైన ఏ శారీస్ కానీ వేస్తే ఆ శారీస్ అనేది మనం తీసుకుంటేనే మన పైన వేయాలి. ఈ శారీ అనేది నేను తీసుకుంటాం అనుకున్నాం, కానీ ఒక శారీ అదైతే మా పైన వేసి చూశాను. ఇక్కడ పింక్ చూసారా, చాలా అంటే అఫీషియల్గా అయితే ఉంది. అఫీషియల్ లుక్ అయితే వస్తుంది. ప్లెయిన్ శారీ అంటే అంచు ఇంకా శారీ మొత్తం కూడా కలిసిపోయినట్లు ఉంటాయి కదా, అలాంటి శారీస్ అయితే మనకి అఫీషియల్ లుక్స్ అనేవి వస్తూ ఉంటాయి. ఇది మొత్తం డిజైను. ఇవి హెడ్డింగ్ అంటే మ్యారేజ్ వెడ్డింగ్ యానివర్సరీకి కానీ ఇంకా మ్యారేజ్ డేస్ కానీ ఏవైనా ఫంక్షన్స్కి ఉంటాయి కదా, ఇలాంటి ఫంక్షన్స్కి అన్నిటికి కూడా ఇలాంటి శారీస్ అనేవి బాగుంటాయి. వర్క్ నైట్ టైం అయితే ఈ ప్లెయిన్గా ఉంటాయి కదా, ఈ మ్యారేజ్కి ఇంకా షాపింగ్కి ఇంకా నార్మల్గా చిన్న చిన్న టూర్లకు కూడా బాగానే ఉంటాయి ఇలాంటి ప్లెయిన్ శారీస్ అయితే. మీకు ఒకవేళ షాపింగ్కి వెళ్ళాలి అనుకుంటే మీరు లక్కీగా వెళ్ళి చూడొచ్చండి. మీకు అయితే చాలా బాగున్నాయి. ఒక మొత్తం కూడా శారీస్ అన్నీ కూడా ఇక్కడ ఇది చూసారా కదా, గోల్డ్ కలర్ శారీ అనేది చాలా బాగుంది. మొత్తం ప్లెయిన్గా అది అవుతే నాకు అదవుతే ఆ కలర్ ఉన్నది ప్లెయిన్ మొత్తం ఉంది ఆ డిజైన్ శారీ అనేది. అందుకైతే మేము అదైతే తీసుకోలేదు. మేము ఫైనల్లో అయితే మాత్రాన నేను శారీ నేను తీసుకున్న డ్రెస్సెస్ అన్నీ కూడా మీకు చూపిస్తాను. ఇక్కడికి మనం వచ్చిన తర్వాత ఇక్కడ అయితే మనం ఎక్కడైతే తీసుకున్నామో అది ఒకవేళ మనకు నచ్చితే ఇది పక్కన పెట్టమంటే వాళ్ళే పెట్టేసి ఇస్తారు. మనం అన్నీ చూసుకొని వచ్చి ఇది కూడా కావాలి అనుకుంటే తీసుకుంటే తీసుకోవాలి. ఇక్కడికి వచ్చి అయితే నేను ఆ శారీ అనేది అక్కడ సైడ్కి పెట్టమన్నాను. ఇక్కడ మాత్రాన ఇక్కడ మొత్తం కూడా 2000 నుండి అయితే ఉంది. 2000 ఇంకా 1200 ఇంకా 1500 శారీస్ మొత్తం కూడా ఇక్కడ ఉంటాయి. ఈ శారీస్ చెప్పుకోవాలంటే అన్ని శారీస్ కూడా బాగున్నాయండి. మనం డిజైన్ బట్టి చూసుకోవాలి. వాళ్ళు ముందే అడుగుతారు ఏ శారీ ఎంత ఏంటి అనేది, మనకి ఏ రేట్లో కావాలి అనుకుంటే అక్కడికి వెళ్ళైతే తీసుకోమంటారు. మనకు మొత్తం పట్టు శారీస్ కావాలంటే ఫస్ట్ ఫ్లోర్ కంటే వెళ్ళాలి. అంటే ఇది గ్రౌండ్ ఫ్లోర్కి వెళ్తే దాని ఫస్ట్ ఫ్లోర్లో అయితే శారీస్ అన్నీ కూడా ఉంటాయి. మనకి ఇక్కడ ఒకటి నాకు ఒక శారీ అనేది మాకు నచ్చింది, అదైతే మేము పక్కన పెట్టమన్నాము. ఆ పక్కనే ఉంది చూసారా వాటర్ అనేది, మనకు వాటర్ ఏమైనా కావాలనుకుంటే అక్కడే ఉంటుంది. ఇక్కడ బ్లూ కలర్ అంచుతో చూడండి, రెడ్ ఇంకా red colour, blue and red కాంబినేషన్లో శారీస్ కూడా ఉంటాయి. పెళ్ళిళ్ళకి అయితే సింపుల్గా మీకు తక్కువ బడ్జెట్లో హై కాస్ట్లీలా కనిపించేలాగా అయితే శారీస్ ఉంటాయి. ఇది మొత్తం వర్క్ శారీస్ అండి. ఇది చూడండి, మనకు ఆన్లైన్లో కంటే తక్కువ ప్రైస్కే దొరుకుతాయి. మనకు ఆన్లైన్లో అయితే ఎక్కువ ప్రైస్కి వచ్చేస్తాయి. నేను ఇది ఈ యొక్క శారీ అనేది నేను తీసుకున్నాను. నేను 2 కలర్స్ అయితే చూసాను. ఇది ఆ కలర్ ఆ కలర్ అయితే నేను చూశాను. ఈ కలర్ అనేది నాకు అక్కడ ఉంది, ఇది ఆ కలర్ లేదని నేను తీసుకునేది. మొత్తం పేపర్లా ఉంటుంది. టిష్యూ పేపర్ శారీస్ అంటారు, టిష్యూ శారీస్ అనేది అంటారు. ఇది లైట్ వెయిట్గా ఉంటుంది, అఫీషియల్ లుక్ అనేది వస్తుంది. ఆ శారీ అనేది తీసుకున్నాను. మీకు నచ్చిందో లేదో కామెంట్లో తెలిపేయండి ఎలా ఉందో. చూసారు కదా, వాళ్ళు పట్టుకున్నారు. ఆ సైడ్కి అయితే మనం పెట్టమనాలి. మనం మళ్ళీ ఇంకా వేరే శారీస్ అనేవి చూడొచ్చు. ఇంకా మనం ఏదైనా కొనుక్కొని వచ్చేసరికి అయితే ఆ శారీ అనేది ఉంటుంది. మాకు అన్నీ కూడా చాలా బాగున్నాయండి. ఇక్కడ మొత్తం మనకు డ్రెస్సెస్ అనేవి మనం చూసుకోవచ్చు. మన సైజ్ ఏంటి అనేది వాళ్ళు చెప్తే వాళ్ళే ఇచ్చేస్తారు. ఇక్కడ డ్రెస్సెసే కాదండి, ఇక్కడ హోమ్కి అంటే ఇంటికి సంబంధించిన బెడ్ షీట్లు ఇంకా డోర్ కర్టన్స్ ఐటమ్స్ ఉంటాయి. చిన్నపిల్లలకు సంబంధించిన ఆల్ ఐటమ్స్ కూడా ఉంటాయి. ఇక్కడ మిర్రర్ చూసారా, ఆ మిర్రర్లో మనం డ్రెస్సెస్ అనేది చూసుకోవచ్చు, మనకి ఎలా ఉంటుంది ఏంటి అనేది. తర్వాత ఫస్ట్ ఫ్లోర్కి అనేది మేము వెళ్ళాము. అక్కడ పట్టు శారీస్ ఇంకా మ్యారేజ్కి సంబంధించినవి అవి కొంచెం కాస్ట్ అనేది పెరిగే కొలది అవుతే ఉంటాయి. ఇక్కడ మొత్తం పట్టు శారీస్ అనేవి ఉంటాయండి. పైన ఇంకో ఫస్ట్ ఇంకో ఫ్లోర్లోకి వెళ్తే మాత్రం రెండో ఫ్లోర్లోకి వెళ్తే మనకు డ్రెస్సెస్ ఇంకా లాంగ్ ఫ్రాక్లు అన్నీ కూడా వస్తూ ఉంటాయి. ఇక్కడ మీరు చూశారు కదా, మొత్తం ఇవి హాఫ్ శారీస్ అండి. హాఫ్ శారీస్ అనేవి చాలా భలేగా అయితే ఉన్నాయి. నాకైతే మాత్రం చాలా బాగా నచ్చేసాయి హాఫ్ శారీస్ అనేవి. పట్టు టైప్లో ఉన్నాయి, వర్క్ టైప్లో ఉన్నాయి. ఇదైతే నేను నార్మల్ పట్టు శారీ అనేది తీసుకోవాలనుకున్నాము. ఏదో రెండు కలర్స్ అయితే చూశాను. ఈ కలర్ అయితే నాకు నచ్చింది. మనం లైటింగ్లో ఉంటే ఇంకా వేరేలా కనిపిస్తుంది, ఇంకా డార్క్ కలర్ఫుల్గా కనిపిస్తుంది. ఈ శారీస్ అన్నీ వేసాము. మరి ఎక్కువ వర్క్లా ఉన్నాయి కాబట్టి నాకు ఎక్కువ మరి అవి వెయిట్గా ఉంటుంది, అందుకే అవి అయితే నేను తీసుకోలేదు. ఇక్కడ ఈ శారీస్ ఉన్నాయి కదా, ఈ శారీస్ అన్నీ వదిలేసి ఆ రెండు శారీస్ అయితే మీకు చూపిస్తాను చూడండి. ఈ శారీ సేమ్ కొంచెం కలర్ అనేది కలిసినట్లు ఉంది కదా, డిజైన్స్ అనేవి వేరే అండి, డిఫరెంట్గా ఉన్నాయి. నేను ఏదైతే తీసుకోలేదు. చిన్న బార్డర్ అన్నది ఉన్నది చూడండి, చిన్న అంచు అయితే అదైతే చాలా బాగుంది, హైట్గా కూడా ఉన్నది. ఈ శారీ అయితే మాత్రం ఎక్కువ వర్క్ అనేది ఇచ్చి ఎక్కువ వెయిట్ అనేది ఉంది, స్టోన్ వర్క్ అనేది ఉంది. అందుకే నేను అది అయితే నేను తీసుకోలేదు, పక్కన పెట్టేసాము. అక్కడ మీరు చూసేది అయితే ఒక లైట్ నిమ్మ కలర్లో ఉంది కదా, ఆ శారీ అయితే నేను తీసుకున్నాను. 3000 అయితే పడింది. చిన్న అంచు అని చెప్పాం కదా. ఆ తర్వాత మనం అక్కడే బిల్ ఇచ్చేస్తే వాళ్ళు బిల్ ఇచ్చేస్తారు ఫస్ట్లోనే. మనకు ఇంకా మనం ఏ శారీ ఏ ఫ్లోర్లో కొంటామో ఆ ఫ్లోర్లోనే మనకు బిల్ అనేది ఇచ్చేస్తారు మొత్తం కూడా. మనం ఏ మొత్తం బిల్ అనేది మనకు ట్యాగ్ చేస్తారు. మనకు నచ్చలేదు అనుకుంటే మాత్రాన మళ్ళీ మనం రిటర్న్ తేవాలి అనుకుంటే వాళ్ళ బిల్లు ట్యాగ్ అనేది ఉంటుంది కదా, అది మాత్రం మనం అలా తీసుకొని రావాలి. అది మొత్తం పడేస్తే మాత్రము తీసుకోకొని ఇది రాకూడదు. అక్కడ నుండి వచ్చాక అయితే మేము హోటల్కి అయితే వెళ్ళాము. అప్పటికే 3 o'clock అయిపోయింది. 3 o'clock 3 అయిపోయేసరికి అయితే చాలా ఎక్కువగా ఆకలేస్తుంది కదా, సరే ఒక వీడియో తీస్తే మాకు ఇది ఒక మెమొరీగా ఉంటుంది కదా, యూట్యూబ్లో పెడతానని మాత్రం నేను తీసుకోలేదండి. నాకు అయితే ఒక మెమొరీగా ఉంటుంది అని అయితే నేను తీసుకున్నాను. బయట నార్మల్గా అయితే ఇంట్లో ఎప్పుడూ తింటాం కదా, బయట హోటల్కి వెళ్ళేటప్పుడు అయితే బయటికి ఏదైనా క్యాంప్ వెళ్ళేటప్పుడు ఇలా కలిసి తింటే మాత్రం కొంచెం అన్ని రోజులు ఒకేలా కాకుండా కొంచెం డిఫరెంట్గా కొంచెం మెమొరీగా ఉంటాయి కదా, అలాగనే తీసుకున్నాము. ఇది ఫస్ట్లో చెప్పాం కదా, ఇక్కడ నుండి ఇది స్వాగత్ అనేది హోటల్. ఇది వీడియోగా నచ్చినట్లయితే మాత్రం ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఛానల్లో అయితే కిడ్స్కి సంబంధించిన all videos, health care గురించి అలాంటి వీడియోస్ అనేవి అందరికీ యూజ్ అయ్యే వీడియోస్ అనేవి వస్తూ ఉంటాయండి. ఇదైతే నాకు వేరే ఛానల్ అయితే ఉంది, దానికోసం అయితే ఈ వీడియో అనేది తీసాను, సుక్కు క్రియేటన్స్ అనేది. అది కొంచెం డ్యామేజ్లో ఉంది, దాది మంచిగా అవతలకి ఇంకో 1 మంత్ అయితే పట్టేస్తుంది.
అందుకోసమని దీంట్లో అయితే పోస్ట్ చేశాను. ఇది అయితే ఇక్కడ చిన్న కార్లు అయితే అమ్ముతున్నారు. నాకు అయితే భలే నచ్చాయి. మా పాపల కోసం అయితే ముందు వెళ్ళేటప్పుడు అది మేము తీసుకున్నాము. ఇది లాస్ట్లో అయితే యాడ్ చేశాను. బయట షాప్లో కొంటే మాత్రం ఇవే ఎక్కువ కాస్ట్లీ ఉంటాయి. ఇక్కడ అయితే చాలా బాగున్నదండి. అంటే కాశీబుగ్గ గేట్ డౌన్లో అవుతాయి ఇవి పెట్టుంటారు. ఇది ఎక్కడైనా పెట్టుంటారు. అలాగే బయట అయితే చాలా పెద్దగా అయితే ఉన్నాయి. మీకు వీడియోలో మాత్రం చాలా చిన్నగా కనిపిస్తున్నాయి. నాకెందుకో షాప్లో కంటే ఇలాంటి వాళ్ళ దగ్గర కొనుక్కుంటే మనకు తక్కువగా వస్తాయి. దాంతకు తోడు వాళ్ళకి కూడా కొంచెం హ్యాపీనెస్.